హాయ్ అండి, కోడిగుడ్డు టమాటా కూర చేసుకుందాం. ఫస్ట్ బాండి పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. బాండి వేడెక్కాక ఆయిల్ పోసుకుందాం. నూనె వేడెక్కినాక ఎగ్స్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఫ్రై చేసుకుందాం ఎగ్స్. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు తీద్దాం. కొంచెం ఫ్రై అయినాయి కదా, కొంచెం తీసి పక్కకు పెడదాం. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఫ్రై అయినాక కొంచెం ఉల్లిగడ్డలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి వేసుకుందాం.
ఒకసారి కలుపుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. టమాటా ముక్కల బదులు కొంచెం ప్యూరీ చేసుకొని వేసుకుందాం. కొన్ని ముక్కలు వేసుకుందాం టమాటా ముక్కలు. కొంచెం గ్రేవీ థిక్గా వస్తుంది ప్యూరీ వేసుకుంటే. ఒకసారి కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గనిచ్చి దాన్ని మూత పెడతాం కొద్దిసేపు. ఒక రెండు నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఒకసారి కలబెట్టి ఒకసారి కలబెట్టి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఒక స్పూన్ వేద్దాం. కొంచెం పసుపు వేద్దాం, ఇందాక కొంచెం వేసినాం కదా.
కొంచెం మగ్గనిద్దాం. టొమాటో టేస్ట్ స్మెల్ పోవాలి. ఒక నిమిషం పాటు మూత పెడదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొంచెం సాల్ట్ వేద్దాం. ఒక స్పూన్ సాల్ట్ తగినంత, రెండు స్పూన్లు కారం. ఇది చిన్న స్పూన్ అందుకనే నాలుగు స్పూన్లు వేస్తున్నా. ఒకసారి కలుపుకుందాం. కొంచెం మగ్గనియాలి కారం. ఒకసారి మూత పెట్టుకుందాం ఒక నిమిషం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కొంచెం కారం మగ్గింది. ఇప్పుడు చింతపండు పులుసు పోద్దాం కొంచెం, ఒక్క రెబ్బ కొంచెమే, మరి తీయకుండా టమాటా కొంచెం తీపి ఉంటుంది కదా, అందుకనే పులుపు కొంచెం పోద్దాం. ఒకసారి కలుపుకుందాం. ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కొన్ని వాటర్ ఎక్కువ పోసుకుందాం. ఒకసారి కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ పోసుకుందాం, ఎగ్స్ ఉడకాలి కదా. ఇప్పుడే ఉప్పు కారం చూసుకోవాలి. ఒకవేళ తగ్గిందనుకో ఇప్పుడు వేసుకోవచ్చు. నాకైతే అన్నీ సరిపోయినాయి. కొంచెం ఇప్పుడు మరగనిద్దాం, ఆ చారు అనేది మరగనిద్దాం. కొంచెం మగ్గితే మూత పెట్టుకుందాం. మగ్గినప్పుడు ఎగ్స్ వేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇంకా బాగా మసులుతుంది. ఒకసారి కలుపుకొని ఘాట్లు పెట్టి ఎగ్స్ వేద్దాం. దగ్గర పడ్డదాకా మూత పెట్టి ఉడికిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం దగ్గర పడ్డదా లేదా. దగ్గర పడ్డది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం, ఒక స్పూన్. గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు, కానీ మేము వాడం ఎక్కువ. ఒక్కసారి మూత పెడదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. మొత్తం కూర రెడీ అయిపోయింది, దగ్గర పడ్డది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, అందుకనే కరివేపాకు వేస్తున్నా. ఒక్కసారి కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేద్దాం. మేము ముగ్గురే ఉన్నాం కాబట్టి మూడే ఎగ్స్ అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దింపుకుందాం ఇక.